హాయ్, హలో, నమస్తే. నేను మీ Kittu. Welcome to 100 TV. ఈరోజు జగన్ గారు అయితే ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఆయన క్లియర్గా చెప్తున్నారు ఏంటంటే, ఈ ప్రభుత్వము అణిచివేత పాలన చేస్తుంది, ఏదైతే హామీలు ఇచ్చున్నారో జనాలకి ఆ హామీల్ని ఇంకా నెరవేర్చట్లేదు, దాని గురించి అసలు మాట్లాడట్లేదు అని అయితే ఆయన ఈరోజు ఆరోపించారు. దీని గురించి మరిన్ని విషయాలు మనతో చర్చించేందుకు Sr Journalist Mahesh గారు మనతో ఉన్నారు. ఆయన నుండి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మహేష్ గారు.
నమస్తే అండి.
ఈ జగన్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అవును.
ఏదైతే మాజీ సీఎం జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి, ఈ గత ప్రభుత్వం, ఇప్పుడైతే గత ప్రభుత్వంలో మేము ఏదైతే చేశామో అలాగ కాకుండా ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందో అది అణిచివేత పాలన జరుగుతుంది, అన్యాయాలు అక్రమాలు ఎక్కువైపోయాయి, ఈ హత్యలు దాడులు జరుగుతున్నాయి అని ఈయన ప్రస్తావించడం జరిగింది ప్రెస్ మీట్ లో. దీనికి మీరేమంటారు?
అంటే ఇంకా అన్యాయాలు అక్రమాల దాకా అయితే పాలన అంతవరకు వెళ్ళలేదు, ఇంకా 50 రోజులే కాబట్టి. కాకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నారు అనేది ఒకటి పాయింట్. రెండోది దాడులు, దౌర్జన్యాలు, ఈ హత్య రాజకీయాలు చేస్తున్నారు అనేది ఒకటి. ఈ రెండు వరకు ప్రస్తుతం ఆయన చెప్పిన దాన్ని బట్టి మనం అనుకోవచ్చు. అంటే దాడులు అవి అన్నీ మనం చూస్తూనే ఉన్నాము, మీడియాలో వస్తున్నాయి, అందరూ మాట్లాడుకుంటుంది అది ఒకటి. రెండోది ఇచ్చిన హామీలు, చంద్రబాబు నాయుడు గారు ఏ హామీలు వచ్చి వాళ్ళు ఎన్డీఏ కూటమి తరఫున ఇచ్చిన హామీలు సూపర్ 6 అనే ఏదో, తర్వాత అది మళ్ళీ కాదు ఇంకోటి అన్నారు, మళ్ళీ సూపర్ 6లో ఏదో పథకాలు చేర్చారు. ఇవి అప్పుడు ఎంతవరకు అవి అమలు చేస్తున్నారు అనేది ఆయన ప్రశ్నిస్తున్నారు. అది
ఏదైతే ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు ఒక ఎలక్షన్స్ కంటే ముందు ఎవరైతే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో, అది ముగ్గురు కానివ్వండి, నలుగురు కానివ్వండి, 10 మంది కానివ్వండి, వాళ్ళకి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పడం జరిగింది.
ప్రచారం.
ఇది క్లియర్గా సోషల్ మీడియాలో మనం వెతికితే ఫుటేజ్ దొరుకుతుంది. సో ఆల్రెడీ స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఏదైతే పిల్లలకు చేరవలసింది ఇంతకుముందు, ఇప్పుడు వీళ్ళైతే ఏది స్టార్ట్ చేశారు, తల్లికి వందనం అని పెట్టారు. ఇంకా తల్లికి వందనం అనేది పిల్లలకి అందలేదు అని జగన్ గారు అంటున్నారు. సో ఇది ఏమంటారు?
అని ఇంతవరకు అమ్మఒడి పథకం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చేవాళ్ళు. అది ఏంటంటే ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ తల్లికి వరకు అమ్మఒడి అని ఒక్కళ్ళకే ఆ కుటుంబంలో తల్లి వరకే ఇచ్చేవాళ్ళు.
అవును అవును
ఇప్పుడు వీళ్ళు ఎన్నికల ముందు హామీలు ఇచ్చినట్టు ప్రచారంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు అందరూ చెప్పారు.
అవును
ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన నిమ్మల రామానాయుడు గారు వాళ్ళు ప్రచారంలో చెప్పుకున్నారు ఇవన్నీ, ఎంతమంది ఉంటే అంతమంది 15 15 15 అని చెప్పారు.
అవును అవును
కానీ ఇంతవరకు అమల్లో లేదు. స్కూళ్ళు కూడా బిగిన్ అయ్యి జూన్లో బిగిన్ అయినాయి లాస్ట్ మంత్, ఇంతవరకు జూలై అయిపోవచ్చింది.
అవును.
ఇంతవరకు అయితే ఆ ప్రస్తావన ఏమీ తేలేదు.
దాన్ని అటకెక్కించినట్టు ప్రస్తుతానికి అనుకోవాలి. దానికి కారణం ఏంటంటే బడ్జెట్ అని చెప్తున్నారు వాళ్ళ దీనిలో, అంటే వాళ్ళ అనుకూల మీడియాలో కానీ ఎక్కడైనా రాయటం బడ్జెట్ ఒకటి దాన్ని సపోర్ట్ చేయట్లేదు అన్నట్టు ఉంది వాళ్ళకి.
అవును.
తర్వాత ఈ గ్యాస్ పథకం ఒకటి చెప్పారు, 3 సిలిండర్లు ఫ్రీ ఇస్తాము సంవత్సరానికని. నిన్న నాదెండ్ల మనోహర్ గారు అసెంబ్లీలో చెప్పారు, ప్రస్తుతానికి అటువంటి ఆలోచన లేదని క్లియర్గా చెప్పేశారు ఆయన.
సో ఎందుకు ఇట్లా ప్రచారానికి ముందు ఒక విధంగా, ప్రచారానికి తర్వాత ఒక విధంగా, ఏదైతే 3 గ్యాస్ సిలిండర్ మేము ఫ్రీగా ఇస్తామని అన్నారో మరి ఎందుకు ఇప్పుడు లేదు అని అంటున్నారు?
అంటే గ్యాస్ సిలిండర్లు ఒకటే కాదు, ఇప్పుడు రైతు బంధు కింద 20,000 రైతుకి 20,000 ఇస్తామని చెప్పారు ముందు ఎన్నికల ప్రచారంలో హామీలు ఇవి ఇచ్చిన వాటిల్లో రైతులకి 20,000 ఇస్తామన్నారు, విద్యుత్లో కూడా సబ్సిడీ ఇస్తామన్నారు దీనిలో.
అవును
తర్వాత ఈ అమ్మ ఒడిని ఆ తల్లికి వందనం కింద ఈ 15,000 15,000 15,000 చెప్పారు.
అవును.
అలానే ఇటువంటి స్కీములన్నీ మొత్తం చెప్పారు, కానీ ఇంతవరకు ఏది నెరవేర్చింది లేదు. అలానే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ ప్రయాణం అని కూడా ఇక్కడ మన తెలంగాణ గవర్నమెంట్లో
ఇది మెయిన్గా చర్చించాల్సిన విషయం. ఏదైతే ఆర్టీసీకి మహిళలకు ఫ్రీ అనేది విషయం ఆల్రెడీ తెలంగాణలో అయితే అమల్లో చేస్తున్నారు, ఇది ఆంధ్రాలో కూడా చేస్తామని అన్నారు.
అవును.
సో ఇది చేయలేదు ఇంకా, ఎందుకు?
అంటే తెలంగాణ బడ్జెట్కి ఆంధ్ర బడ్జెట్కి చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న బడ్జెట్ ఇక్కడ ఉన్న పరిస్థితులు వేరు. ఆంధ్రాలో అక్కడ ఏం జరిగిందంటే లాస్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆర్టీసీని ప్రభుత్వ రంగ సంస్థ వాళ్ళు గవర్నమెంట్లో విలీనం చేశారు.
అవును,
అది ఇక్కడ ఆ పరిస్థితి లేదు ఇంకా తెలంగాణలో. దాంతో ఏంటంటే అక్కడ మనకి బర్డెన్ అవుతుంది ఒకటి. ఏపీలో మీకు ఉచిత ప్రయాణం ఇవ్వాలి అంటే తెలంగాణ కన్నా అక్కడ ఎక్కువ మీకు బడ్జెట్ కావాల్సి వస్తుంది, అది భారం అయిపోతుంది అక్కడ ఉన్న పరిస్థితులకి. దాంతో అయినా కానీ ఇప్పుడు చాలా సీనియర్ రాజకీయ నాయకులు, ఆయన 14 ఏళ్ళు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ కానీ మిగతా విషయాలు కానీ ఆయనకు అన్ని అవగాహన ఉండే ఉంటుంది. ఉండి కూడా ఇట్లా ఫ్రీలు అన్నీ మొత్తం చెప్పి హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి రావటం అనేది మరి ఆయనకు ముందే తెలుసు. కానీ అంటే ఇవ్వము ఏదో చెప్పి వస్తాము అనే ఉద్దేశంతోనే ఇచ్చినట్టే ఉన్నాయి ఈ హామీలన్నీ చూస్తే.
ఏదైతే సూపర్ 6 అని అన్నారు వాళ్ళు, సూపర్ 6
సూపర్ 6లో భాగంగానే కదా ఇవన్నీ, రైతు బంధు కానీ 20,000, తల్లికి వందనం కానీ, తర్వాత ఈ సిలిండర్లు ఒకటి 3 సిలిండర్లు ఉచితం అన్నారు సంవత్సరానికి. తర్వాత ఆర్టీసీ బస్సులో ఇదో ఫ్రీ అన్నారు.
అవును
మళ్ళీ ఏమో ఈ మహిళలకి 40 సంవత్సరాల నుంచి 60 ఏళ్ళ మహిళలకి ఉచితంగా ఇది నెలకి పెన్షన్ 1500 అన్నారు.
అవును
దాని ఊసి కూడా ఇంతవరకు ఎత్తలేదు.
అవును.
అంటే వాళ్ళు ప్రకటించిన హామీల్లో ఒకటి కూడా ఇంతవరకు అయితే అమలు చేయలేదు.
సో మనము ఈ సూపర్ 6ని తీసుకుంటే ఒక ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళకి 15,000 15,000 ఇద్దరు ఉన్నారు అనుకున్నాం, 30,000 అవుతుంది.
30,000.
ఒకవేళ ప్రతి మహిళకి 1500 చొప్పున నెలకి అన్నారు. సో దీన్ని కూడా మనం
అది 18,000 సంవత్సరానికి.
సంవత్సరానికి 18,000 దాన్ని తీసుకుందాం. ఒకవేళ అదే ఇంట్లో ఒక ముసలావిడో ముసలావో వృద్ధులు ఉన్నారనుకోండి, వాళ్ళకి మంత్లీ 4,000. ఇలా ఎంత ఒక ఇంటికే ఇంత ఇన్కమ్ వస్తే ఇలా సంవత్సరానికి ఎంత అవుతుందండి?
దాదాపుగా 1,00,000 కుటుంబాలు చొప్పున వేసుకుంటే, ఇప్పుడు ఇద్దరు పిల్లల చొప్పునే వేసుకుంటే ఒక ఇంటికి ఇట్లా ఈ పథకాలకి అర్హత ఉన్న వాళ్ళు 1,00,000 కుటుంబాల దాకా వేసుకున్నా ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి చూసుకుంటే వీళ్ళకి 30,000 చొప్పున ఇద్దరు పిల్లలకి 15,000 చొప్పున 30,000, తల్లికి 18, 48, తర్వాత 1,500 చొప్పున వాళ్ళకి ఇస్తే 18. తర్వాత వృద్ధులు ఎవరన్నా ఉంటే పెన్షన్కి అర్హులు, అందులో నెలకి 4,000, అది సంవత్సరానికి 48,000, అంటే 48, 40, 96,000 రూపాయలు ప్రతి సంవత్సరము ఇంటికి అందుతాయి. అంటే చంద్రబాబు గారు చెప్పిన హామీ ప్రకారం.
ఓన్లీ ఈ 2-3 హామీలకే ఇలా అంటే ఇంకా ఫ్రీ బస్ ఒకటి ఉంది, ఇంకా ఫ్రీ గ్యాస్ ఒకటి, 3 గ్యాస్లు ఏవైతే అదొకటి ఉంది. సో ఇవన్నీ తీసుకుంటే వాళ్ళు గత ప్రభుత్వాన్ని ఇలా పథకాలతో భ్రష్టు పట్టించారు అని వాళ్ళు ఆరోపించారు అప్పట్లో టీడీపీ నాయకులు. సో అదే తప్పు మళ్ళా వీళ్ళు చేస్తున్నారు కదా.
ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడు గారి అనుకూల మీడియా అన్నో లేకపోతే టీడీపీ అనుకూల మీడియానో ఏదో ఒకటి వాళ్ళు రాయటం 14 లక్షల కోట్లు అప్పు అయిపోయింది ఇప్పటికి జగన్ గవర్నమెంట్ దిగిపోయేప్పటికి, మరి మన జగన్మోహన్ రెడ్డి గారు దిగేప్పటికి 14 లక్షల కోట్లు అప్పు ఉంది అని చెప్పి ఒకటి ప్రచారంలోకి తెచ్చారు. అంటే ఈ గోబెల్స్ ప్రచారం లాగా వాళ్ళు వాళ్ళ పత్రికల్లో ముందు అది రాయించడం బిగిన్ చేశారు. అది చూపించి సాకుగా ఇవన్నీ ఎగ్గొట్టడానికి అన్నట్టు ఒక ప్లాన్ సిద్ధం చేశారు. కానీ నిన్న ఇప్పుడు సెషన్స్ జరుగుతున్నాయి పార్లమెంట్లో. కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి ఆయన మొన్న ఏం చెప్పారంటే 2 రోజుల క్రితం జగన్ పాలనలో మొత్తం అప్పులు అప్పటి వరకు ఆయన దిగిపోయేటప్పటికి ఉన్న అప్పు 4,85,000 కోట్లు అంతవరకు. అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ 14 to 19 ఆయన గవర్నమెంట్ ప్లస్ 19 to 24 Jaganmohan Reddy గారి గవర్నమెంట్ అన్నీ కలిపి 10 సంవత్సరాల్లో మొత్తం అప్పు 4,85,000 కోట్లు. కానీ ఇప్పుడు వీళ్ళు ప్రచారం చేస్తున్నది 14 లక్షల కోట్లు అప్పు ఉంది అని ఒకటి ఫోకస్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఒక ప్రచారం అది. వాస్తవంగా 2 రోజుల క్రితమే అది బట్టబయలైంది, ఎంత ఉంది అప్పు అనేది. 14 లక్షల కోట్లు కాదు, 4,85,000 కోట్లు మాత్రమే.
సో ఏదైతే ఈ మీడియా ఛానల్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఈరోజు జగన్ గారు ప్రెస్ మీట్ లో కూడా అదే అన్నారు. ఏదైతే ఎల్లో మీడియా ఒక 2-3 ఛానల్స్గా మనం తీసుకున్నా కూడా ఇదే ఛానల్స్ లో ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు ఏదైతే ప్రచారాలు చేస్తూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం?
దేని గురించి అంటారు?
ఇదే ఈ బడ్జెట్ విషయం కావచ్చు,
జర్నలిజం గురించా లేకపోతే పత్రికలు ఇట్లా ఇప్పుడు నేను చెప్తుంది అదే కదా మీకు, 14 లక్షల కోట్లు అప్పు అయింది అనేది వాళ్ళకి అనుకూల మీడియా రాస్తున్నారు.
పత్రికా మీడియా వీళ్ళ గురించి.
ఇప్పుడు ఈయనకు కూడా అనుకూల మీడియా వీళ్ళకి ఉంది, వైసీపీ వాళ్ళకి ఉంది అనుకూల మీడియా.
అవును.
ఇప్పుడు సాక్షి ఉంది, ఎన్టీవీ, ఇవన్నీ అనుకూల, TV9 ఇవి అనుకూల మీడియా అని వీళ్ళకి అంటున్నారు. మిగతావి వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు చాలా ఒక మీరు చూసుకుంటే ఒక 15 సంవత్సరాల క్రితం నుంచి మీడియా మొత్తం వర్గాలుగా విడిపోయింది. ఏ పార్టీ కొమ్ము కాసే మీడియా ఆ పార్టీ కొమ్ము కాయటం బిగిన్ అయింది. దాన్ని బట్టే వార్తలు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు తప్పు చేశారు అన్నా కానీ దీన్ని సమర్థించుకుంటూ రాసేవి ఉంటాయి. ఎవడి తప్పైనా కానీ అవతల మీద బురద చల్లటం వీళ్ళ పని. ఇక్కడ జర్నలిజం వాటి విలువలు ఇటువంటివి ఏమీ లేవండి. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎవడి ప్రయోజనాల కోసం వాళ్ళు చేసుకుంటున్నారు, అదే జర్నలిజం. ఇప్పుడు అంటే కామన్ మ్యాన్కి కూడా తెలిసి అర్థమైపోయింది అందరికీ. జర్నలిజం అనేది అది ఉత్తమాట. అది జర్నలిస్ట్ అనేవాళ్ళు ఇప్పుడు నాకు తెలిసి చాలా తక్కువ మంది ఉంటారు,
న్యూట్రల్గా ఉండే వాళ్ళు లేరంటారు.
లేరు, చాలామంది లేరు. దాదాపుగా ఎవరున్నారు మీకు తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పండి? బలానా మీడియాకి.